మరి నేను ఈ వేదిక మీద ఉన్న అధికారులు కొంతమందికి బాధ కలగచ్చు కానీ మీకు ఓపెనర్ కావాలి మన కళ్ళ ముందలనే కట్టిన కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి దీనికి ఎవరిని బాధ్యులు చేయాలో మీరు చెప్పండి పెద్దలు సామెత చెప్పినట్టు పనిమంతుడు కుక్క కుక్కతోక తలిగి కూలిపోయిందంట ఈరోజు కాళేశ్వరం అనే ఒక మ్యాన్మేడ్ వండర్ అని చెప్పుకున్న ప్రాజెక్టు ఇప్పటికీ లిటరల్లీ వన్ లాక్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్కి పేమెంట్ జరిగింది ఇంకొక నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు రాహుల్ బొజ్జ గారు చెప్పాలి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలతోని కాళేశ్వరం ఈరోజు అంచనాలు పెరిగినాయి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లలా లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయితే నికరంగా ఆయకట్టు లక్ష ఎకరాలకు కూడా ఇవ్వలేదు యాభై రెండు వేల ఎకరాలకు మాత్రమే కాళేశ్వరం కింద ఆయకట్టు ఇచ్చిండ్రు ఇది అఫీషియల్ రికార్డ్ నేను జల అఫీషియల్గా చీఫ్ మినిస్టర్గా ఆన్ రికార్డ్ నేను మీకు చెప్తున్నా ఈరోజు మీరు డిపార్ట్మెంట్లో చేరబోతున్న ఇంజనీర్లుగా ఎందుకు ఈ తప్పిదం జరిగింది లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయిన కాళేశ్వరం కట్టడం కూలడం పూర్తి కాకముందే జరిగితే ఈ లోపం ప్రజాప్రతినిధుల ఉందా పైన కూర్చొని తీసుకున్న ఈఎన్సీలు సిఇలు ఎస్సీలలో ఉందా లేదా క్షేత్ర స్థాయిలో పనిచేసిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు లేకపోతే జూనియర్ ఇంజనీర్లో ఉందా ఇది ఒక మీకు మోడల్ స్టడీ చేయడానికి రీసెర్చ్ చేయడానికి మీరు కాళేశ్వరాన్ని తీసుకోండి